కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక బైబిల్ చూపిస్తాను నేను, బైబిల్ చూపిస్తాను. ఏమంటే మీరు ఒక మాట అనొచ్చు, ఈ దౌర్భాగ్యులు బయటికి వెళ్ళగానే ఒక చిన్న కనెక్షన్ ఇచ్చేస్తారు మీకు, మత్తు ఇంజక్షన్. ఏమి తెలుసు అంటే, దావీదు మరి నాట్యం చేయలేదా? ఎందుకంటే నా కౌంటర్స్ కూడా తెలుసండి, ఆడే కౌంటర్తో వస్తాడో నాకు తెలుసు కనుక ఇంకా పై కౌంటర్ ఒకటి ఉంటుంది నా దగ్గర, అదే ఎన్కౌంటర్ అంటారు దాన్ని. ఇంకా అంతటితో వాడు కౌంటర్ వేయడానికి ఉండడు. పద్నాలుగు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం, పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగాని ఇలాంటి కంగాళి అలరక కర్త కాడు. దావీదు నాట్యం చేశాడు, వెరీ గుడ్, మంచిది. దావీదు ధూపం వేశాడు, నువ్వు వేసావా? దావీదు ఎనిమిదో రోజుని వాళ్ళమ్మ సుల్తీ చేసింది, నువ్వు చేసుకున్నావా? దావీదు బలులు అర్పించాడు, నువ్వు అర్పించావా? దావీదు కత్తి పట్టి పదివేల మందిని లేపాడు యుద్ధ రంగంలో, నీ కూరల కత్తే పట్టుకోవడం రాదు, ఉల్లిపాయలు కూడా రాదు నీకు, పీకలు కొడుతా యుద్ధం చేస్తావా? చిన్న వయస్సులోనే పాలబొగ్గల వాడి ఆజానుభావుడైన గొలియత్తు కంఠాన్ని నరికేశాడు. ఏమి నీకు రావు, డగడగ డుగుడుగు డగడగ డుగుడుగు డగడగ డుగుడు, ఇది వచ్చి నీకు ఎవడరా చెప్పాడు ఇలా చేయమని? క్రొత్త నిబంధనలో ఎక్కడైనా క్రీస్తు వచ్చిన తరువాత ఆయన గాని అపోస్తలుడు గాని శిష్యులు గాని సంఘము గాని గెంతినట్టుగా ఒక్క రెఫరెన్స్ నాకు చూపించండి.